బాబా మౌన ప్రాశస్త్యం గురించిన విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాము. జై మెహర్ బాబా. సత్యమైన విషయాలెప్పుడు మౌనంలోనే ఇచ్చిపుచ్చుకోబడతాయని మెహర్ బాబా చెప్పారు. అలాగే తన అవతారాగమనం బోధించుటకుగాక మేల్కొలుపటికే అని తెలియజేశారు. ఈ రెండు సందేశాలు ముఖ్యంగా బాబా వహించిన దీర్ఘకాలిక మౌనానికి కొంత వివరణాత్మకమైన అర్థాన్ని సూచిస్తున్నాయి. అందరినీ సత్యానుభూతికి మేల్కొల్పడమే బాబా పని అయినందున ఆ పనికి మాటలతో పని లేదని తెలియవస్తుంది. మాటలు కూడా ఒక వ్యక్తి మనస్సులోని భావాన్ని ఇంకొక వ్యక్తి మనస్సులోనికి, ఒక హృదయంలోని అనుభూతిని ఇంకొక హృదయానికి చేరవేయడానికి తోడ్పడతాయి. అది కూడా ఆ మాటలు ఆ ఇద్దరికీ తెలిసి అర్థమయ్యే భాషలో మాట్లాడినప్పుడే ఆ ప్రయోజనాన్ని నెరవేర్చగలుగుతాయి. కేవలం తెలుగు మాట్లాడే ఒక వ్యక్తి కేవలం హిందీ మాత్రమే వచ్చిన ఇంకొక వ్యక్తితో మాట్లాడితే మాటలు వారి భావాలను, అనుభూతిని కొందరులకు చేరవేయలేవు. ఇక వారికి కేవలం సంజ్ఞలు మాత్రమే అర్థమయ్యే మాటలుగా ఉపకరిస్తాయి. బాబా సర్వవ్యాపకుడు, అందరి మనసులతో హృదయాలతో అవిభాజ్యంగా కలుపబడి ఉన్నవాడు. కావున ఆయన నేరుగా మనసులతో హృదయాలతో ఇతర పరికరాల సహాయం లేకుండా మాట్లాడగలడు, కలిసి భావాలను అనుభూతులను పంచుకోగలడు. సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందిన ఈ రోజుల్లో మాస్టర్ కంప్యూటర్ ఒకేసారి తనతో సంధానమై ఉన్న అన్ని కంప్యూటర్లతో ఒకేసారి సమాచారాన్ని నమోదు చేసి పంచుకోగలదు. అలాగే విశ్వవ్యాపకమైన మనస్సు గల అవతారుడు అతని మనస్సుతో అనుసంధానమై ఉన్న అన్ని వ్యక్తిగత మనస్సులు ఆయన విశ్వాత్మకమైన మనస్సులో భాగాలే అయినందున నోటితో మాట్లాడే పని లేకుండా అన్ని ప్రాణులు వ్యక్తిగత మనస్సులతో ఏకకాలంలో ఆయన కలిసి ఇచ్చిపుచ్చుకునే పనిని నిర్వర్తించుకోగలడు. బాబా ఇచ్చిపుచ్చుకునేవి సత్యానికి సంబంధించిన విషయాలు కావున అవి ఎప్పుడు మౌనంగానే, మౌనంలోనే ఇచ్చిపుచ్చుకోబడతాయి. కావున మాటలతో పని లేదు. ఇటీవల కాలంలో ఒక కేసులో సుప్రీంకోర్టు కూడా చేతి సంజ్ఞలతో తెలియజేయబడిన విషయాలు కేసుల్లో సాక్ష్యంగా స్వీకరించవచ్చనే సంచలనాత్మకమైన తీర్పు ఇచ్చింది. అందువల్ల బాబా మాట్లాడకుండా ఏమి చేశారని ఎవరైనా అడిగితే మాట్లాడేవారు చేయలేని పనిని ఆయన మాట్లాడకుండా మనస్సుల ద్వారా చేశారని నిస్సంశయంగా చెప్పవచ్చు. ఒకసారి బాబా మండలి వారితో కూడా ఉన్నప్పుడు ఇలా ప్రశ్నించారు. పక్కనే ఉన్న ఇద్దరికి కోపం రాగానే ఒకరిపై ఒకరు అరుస్తూ మాట్లాడతారు ఎందుకని? మండలివారు అది సహజమే కదా, కోపం వచ్చిన వారు అరుస్తూ మాట్లాడతారు అన్నారు. అందరూ ఏదో జవాబు చెప్పారు. కానీ బాబా అవి సరికాదు, అలా అరుచుకోవడం ఎందుకు, దానికి కారణమేమిటని ప్రశ్నించారు. ఎవరూ చెప్పలేకపోగా బాబాయే స్వయంగా జవాబు ఈ విధంగా చెప్పారు. ప్రేమతో స్నేహంగా ఉండే వారి హృదయాలు వారి శరీరాలు దూరంగా ఉన్నా సన్నిహితంగా ఒక్కటైపోతాయి. కానీ కోపోద్రిక్తులైన వారి పక్కనే ఉన్న వారి హృదయాల మధ్య అగాధం ఏర్పడుతుంది. హృదయాలు దూరమవడం వల్ల వారు శారీరకముగా పక్కనే ఉన్న హృదయాల మధ్య ఏర్పడిన దూరం కారణంగా దూరంగా ఉన్న వారితో మాట్లాడుతున్నట్లు అరుస్తారు. అలాగాక ప్రేమతో హృదయాలు ఏకమైపోయిన వారు, ఉదాహరణకు క్రొత్తగా పెళ్ళైన ప్రేమికులు ఎంతమందిలో ఉన్నా దూరంగా ఉన్నా కనుల సైగతోనే మాట్లాడుకుంటారు. ఎందుకంటే వారి హృదయాల మధ్య దూరం అసలే ఉండదు. అలాగే అందరి హృదయాలలో అవిభాజ్యంగా ఉండే బాబాకు మాటలతో పని లేదు. మీ అందరి ద్వారా నిరంతరం నేను మాట్లాడుతూనే ఉన్నాను. కాబట్టి దానికి ఉపశమనంగా నేను ధరించిన ఈ ఒక్క శరీరం ద్వారా మాట్లాడడం మానుకున్నాను అని చెప్పారు. నా మౌనం మాట్లాడలేకపోతే అది మాటలకు కూడా సాధ్యం కాదు అన్నారు మెహెర్ బాబా. ప్రతి విషయంలో ఒక నిగూఢ ప్రయోజనం ఉంటుంది. ఆధ్యాత్మిక విషయాల్లో ప్రయోజనం నిగూఢంగా ఉండడం అతి సహజం. ఆత్మకు సంబంధించిన విషయాలు కనులకు కనిపించనివి, మాటకు మనస్సుకు గోచరించనివి. అందుకని ఆధ్యాత్మిక విషయాల పనులు వాటి ప్రయోజనం నిగూఢంగా ఉంటాయి. అలాగే ఇంతవరకు చెప్పిన బాబా మౌనం గురించిన మాటలు బాహ్య విషయాలను తెలియజేసేవే. బాబా వహించిన మౌనంలోని నిగూఢ ప్రయోజనం మనం మాటలతో చెప్పలేనిది, మనస్సుతో అర్థం చేసుకోలేనిది. అందుచేత బాబా చెప్పిన మాటలను ఆధారం చేసుకుని మాత్రమే బాబా మౌనం యొక్క ప్రయోజనం, దాని ప్రాశస్త్యం ఏమిటో తెలుసుకోగలుగుతాము.
గతంలో ప్రతి యుగంలో అవతరించిన ఏకైక భగవంతుడనైన నేను జొరాస్టరుగా, రాముడిగా, కృష్ణుడిగా, బుద్ధుడిగా, జీసస్ క్రీస్తుగా మరియు మహమ్మద్ ప్రవక్తగా ఎన్నో విధాలుగా ఆనాటి దేశకాల పరిస్థితులకు అనుగుణంగా ధర్మ మార్గాన్ని సూచించి ఎన్నో నీతి నియమాలను బోధించాను. కానీ మానవులు వాటిని పెడచెవిన పెట్టి వాటిని సంక్రమంగా ఆచరించుటకు మారుగా మతం పేరిట మారణ హోమాన్ని, హింసను సృష్టించారు ఈ యుగంలో. అందుకని బోధించుట మానివేసి మౌనంగానే నేను ఈ యుగంలో మీరు ఆచరించగలుగుటకు కావలసిన ప్రేమను ఇచ్చి స్వార్థాన్ని రూపుమాపదలిచాను. ఎందుకంటే ఇప్పుడు భగవంతుని మాటల ప్రకారం మీరు జీవించవలసిన సమయం ఆసన్నమైందని బాబా చెప్పారు. అందుకని ఆయన మౌనాన్ని వహించారు. అది ఆయన మౌనం వెనుక గల మనకు గోచరమయ్యే ఒక ప్రయోజనం. తన మౌనం ఒక వ్రతం గాని ఒక సాధన కాని కాదని బాబా అనేక సార్లు హెచ్చరిస్తూ సూచించారు. అవతార్ మెహెర్ బాబా సాక్షాత్తు పరబ్రహ్మ, మానవాళి కోసం అవతరించిన సనాతనుడు, సాకార దైవ స్వరూపాల్లోని అత్యంత ఉన్నతోన్నతమైన స్థితిలో నిరంతరం ఉంటూ ఆధ్యాత్మిక పాలక వర్గానికి అధిపతి అయి విశ్వంలోని ప్రతి కదలికను తన ఇచ్ఛానుసారం నడిపిస్తాడు. కావున ఆయన సాధించవలసినది ఏమీ లేదు. ఆయనకు తాను తప్ప ఈ విశ్వంలో ఏమీ ఉండదు. అన్ని చరాచర రూపాల్లో ఉన్నది తానేనని, తన ఉనికి వల్లనే వాటన్నింటికీ ఉనికి ఉన్నదని నిరంతరం అనుభూతి పొందే మెహెర్ బాబాకు ఏ సాధన, వ్రతం ఎందుకు అవసరం? ఆయన వచ్చేది యావత్ సృష్టి కోసం, ప్రత్యేకంగా మానవాళి కోసం. ఆయన పనిచేసే ప్రతి పని యొక్క ప్రయోజనం మానవాళి అభ్యున్నతి కోసమే. అందుకని బాబా వహించిన మౌనం యొక్క ప్రయోజనము నేటి సమకాలీన మానవాళి కోసమే. విశ్వం యొక్క భవిత తన మౌనం పైన మరియు మానవత్వం యొక్క పునరుద్ధరణ తన మౌన విరమణ పైన ఆధారపడి ఉన్నాయని బాబా చెప్పారు. అది బాబా మౌనంలోని ఆంతర్యం, దాని ప్రయోజనం విశ్వజనీనం. అందుకనే ఇదిమిద్దంగా మనం తేల్చి చెప్పలేనిది దాని ప్రాచార్యం.
బాబా చరిత్రలోనికి మనం వెళ్ళి పరిశీలిస్తే మన మనస్సుకు బుద్ధికి గోచరమయ్యే విషయాల ప్రకారం 1925వ సంవత్సరంలో జూలై 10వ తేదీన మెహ్రాబాదులో తన 31వ ఏట బాబా మౌనం ప్రారంభించారు. నిరాడంబరంగా, అతి సహజంగా ఆయన తన మౌనాన్ని ప్రారంభించారు. ఆయన మెహ్రాబాద్లో చేసే కార్యక్రమాల్లో గాని, ఆయన కదలికల్లోని చురుకుదనంలో గాని, అందరికీ అనుక్షణం అతి స్పష్టంగా ఇచ్చే ఆదేశాల్లో గాని ఎలాంటి వ్యత్యాసం లేకుండా ఆ మౌనం సాగింది. ఒకరోజు ముందు అనగా జూలై 9వ తేదీన తన మండలి వారందరినీ సమావేశపరచి, నా కంఠధ్వనిని ఈరోజే తనివి తీరా వినండి, ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడైనా వినగలరో లేదో అని చెప్పారు. ప్రారంభంలో కేవలం సంవత్సరం వరకు మాత్రమేనని చెప్పి బాబా తన మౌనాన్ని ప్రారంభించారు. కానీ అది 44 సంవత్సరాల దీర్ఘకాలం వరకు, అనగా బాబా తన భౌతిక శరీర త్యాగం చేసే వరకు సాగిస్తారని బాబాకు తప్ప మరెవ్వరికీ తెలియదు. ఎవరూ అలా ఊహించలేదు కూడా. ఒక్క సంవత్సరం వరకు పలకా బలపం, కాగితం కలం ఉపయోగించి తను చెప్పదలుచుకున్న మాటలు వ్రాసి మండలి వారికి బాబా చూపించేవారు. ఆ సమయంలోనే బాబా తన చేతితో ఒక నిగూఢమైన ఆధ్యాత్మిక రహస్యాలను చెప్పే గ్రంథాన్ని ఒక సంవత్సర కాలం తన జోపిడీలో టేబుల్ సొరుగులో కూర్చొని వ్రాశారు. దానిలోని ఎన్నో విషయాలు శాస్త్రవేత్తలను కూడా చకితులను చేసే ఎన్నో రహస్యాలు ఉన్నాయని బాబా చెప్పారు. దానిలోని కొన్ని పేజీలను బాబా తన మొదటి కార్యదర్శి ఆదికే ఇరానీకి మరియు రాజ్పుతానా ఓడలో ఇంగ్లాండుకు వెళ్లే మొదటి ప్రయాణంలో గాంధీజీకి చూపించారు. ఆ గ్రంథంలోని విషయాలను చెబుతూ బాబా భగవత్ వచనాలు మరియు బావు కల్చూరి వ్రాసిన శూన్యం సర్వం పుస్తకాలలో చెప్పబడిన రహస్యాలను దానితో పోలిస్తే చాలా స్వల్పం అని చెప్పారు. ఆ గ్రంథం రాబోయే తరాల మానవులకు బైబిల్, ఖురాన్, గీత అన్నింటినీ సమన్వయం చేసిన స్థానాన్ని పొందుతుందని బాబా చెప్పారు. అది బాబా ఆదేశం ప్రకారం నిగూఢంగా నిక్షిప్తపరచబడినది. సరి అయిన సమయంలో అది బహిర్గతం చేయబడుతుందని బాబా చెప్పారు.
10/7/1925 రోజున ప్రారంభించిన మౌనాన్ని అంచెలంచెలుగా తీవ్రతరం చేశారు. ఒక సంవత్సరం వరకు వ్రాసి చూపించడాన్ని మాటలకు బదులుగా వాడుకున్నారు. ఆ తర్వాత వ్రాయడం మానివేసి అక్షర ఫలకం పైన వ్రేళ్లతో అక్షరాలను చూపిస్తూ తన మాటలను వ్యక్తం చేశారు. ఆ తర్వాత 1954వ సంవత్సరంలో అక్టోబర్ 7వ తేదీ నుండి అక్షర ఫలకాన్ని కూడా త్యజించి కేవలం సంజ్ఞల ద్వారా మాత్రమే తన మాటలను వ్యక్తం చేసి అందించారు. తన అవతార కార్యానికి ఎంచుకున్న ముఖ్య ఘట్టాలైన ప్రపంచ పర్యటనలు, మస్తుల సాంగత్యం, నవజీవనం మొదలగునవన్నీ మౌనంలోనే సాగించబడ్డాయి. తొలి రోజుల్లో ఆయన చేతి వ్రాత ద్వారా రహస్య గ్రంథం, మరికొన్ని ఆధ్యాత్మిక విషయాలు రాయబడ్డాయి. అలాంటి చేతి వ్రాతలోని 39 పేజీల ఒక ప్రతిని భగవంతుని చేతి వ్రాతలో ఇన్ గాడ్స్ హ్యాండ్ అనే శీర్షికతో ఇటీవల ప్రచురించారు. ఆ తర్వాత అనేక విషయాలు నేడు భగవద్వచనాలు, ప్రవచనాలు, సర్వం శూన్యం అనే అనేక గ్రంథాల్లో ప్రచురింపబడిన విషయాలు బాబా వాడిన అక్షర ఫలకం ద్వారా చెప్పబడ్డాయి. ఆ తర్వాత అన్ని సంజ్ఞల ద్వారా ఇవ్వబడ్డాయి. తన సుదీర్ఘ మౌన కాలంలో మాటలను చేరవేయడానికి బాబా ఏ రకమైన సాధనాన్ని ఉపయోగించినా మామూలుగా మాట్లాడే మనుషుల సంభాషణల కన్నా ముందుగా త్వరితంగా ఆయన తన భావాలను, మాటలను చేరవేశారు. మెహెరాబాద్లో తొలి రోజుల్లో ఒక యోగి బాబా దర్శనానికి వచ్చి తనకు కొన్ని ప్రశ్నలు అడగాలని ఉంది అన్నారు. బాబా అతనికి ఒక పలక ఇచ్చి అతని ప్రశ్నలను ఆ పలకపై రాయమన్నారు. ఆ యోగి తన ప్రశ్నలను పలకపై వ్రాస్తుండగా బాబా ఇంకొక పలకను తెప్పించుకొని ఆ యోగి తన ప్రశ్నలు వ్రాయడం ముగించక ముందే వాటిని అదే క్రమంలో జవాబులు వ్రాసి ఆ పలకను క్రింద బోర్లించి పెట్టారు. యోగి ఆ ప్రశ్నలను రాసిన పలక బాబా చేతికి ఇవ్వగానే దానిని చూడకుండానే తను సమాధానాలు రాసిన పలకను బాబా అతని చేతికి ఇచ్చారు. ఆ యోగి తన ప్రశ్నలకు జవాబును బాబా అదే క్రమంలో ముందుగానే వ్రాసి పెట్టడాన్ని చూసి బాబా శక్తిని, సర్వజ్ఞత్వాన్ని తను తక్కువగా అంచనా వేసుకున్నందుకు చిగ్గుపడి బాబాకు వందనం చేసి వెళ్ళిపోయాడు.
బాబా పని నేరుగా మనసులతో, హృదయాలతో చేయబడుతుందనే విషయం స్పష్టంగా ఈ సంఘటన ద్వారా తెలియవస్తుంది. ప్రతి యుగంలోనూ అవతారునిచే నిర్వర్తించబడే కార్యక్రమానికి ఆలంబనగా ఉండే ముఖ్య ఘట్టం సాధారణ మానవాళికి అర్థం కాని ఒక చిక్కు ప్రశ్నగా మిగిలిపోతుంది. రాముని వనవాసం, క్రీస్తు శిలువవేత అలాంటివే. ఈ యుగంలో అవతార్ మెహెర్ బాబా విశ్వకార్యానికి వాడుకున్న మౌనం, దాని విరమణ అలాంటి ప్రశ్నగా మిగిలిపోయింది. మౌనం ప్రారంభించిన కొద్ది రోజుల తర్వాత నుండే బాబా తను ఆ మౌనాన్ని విరమిస్తానని, అది తాని యుగంలో చేసే బృహత్తర కార్యమని పదే పదే చెప్తూ వచ్చారు. 1931వ సంవత్సరంలో ఇంగ్లాండులో మౌన విరమణ చేస్తానని బాబా చెప్పారు. వారు దానికి ఆర్భాటంగా ఎన్నో ఏర్పాట్లు చేశారు. ఆయన మాటలను రేడియో ద్వారా ప్రసారం చేయడానికి ఏర్పాటు చేశారు. కానీ బాబా మౌనంగానే దానిని పొడిగించారు. ఒకసారి మండలి వారిని మైదానంలోనికి తీసుకుని వెళ్ళి అందరూ తనకు వీపు చేసి నిలబడండని, తను చప్పట్లు కొట్టగానే తన వైపు అందరూ చూడాలని, వెంటనే మౌన విరమణ చేసి మాట్లాడతానని బాబా చెప్పారు. అందరూ అలాగే చేశారు. కానీ బాబా ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా చిరునవ్వు చిందిస్తూ నిలబడ్డారు. కానీ మాట్లాడలేదు. నేను అన్ని వాగ్దానాలకు అతీతుణ్ణి అన్నారు బాబా. ఆ తర్వాత మండలి వారు ఇంకా బాబా మౌన విరమణ గురించి ఆలోచించడం మానివేశారు. బాబా పదే పదే తన మౌన విరమణ చేస్తానని చెప్పడం, చేయకపోవడం సర్వజ్ఞుడు సర్వశక్తిమంతుడు అయిన బాబా ఈ అవతార కాలంలో తాను నెరవేర్చదలుచుకున్న ఆంతరిక ప్రయోజనం కోసమేనని విషయం విశదమైనందువల్లను ఎంత ప్రయత్నించినా దానిని మానవ మేధస్సు ద్వారా గాని మనస్సు ద్వారా గాని గ్రహించలేమనే విషయం స్పష్టంగా తెలిసినందువల్లను వారు దాని గురించి ఆలోచించడం మానివేశారు. ఎవరైనా అంతే. సెప్టెంబరు 30వ తేదీన 1954వ సంవత్సరంలో బాబా అంతిమ ప్రకటనగా చేసిన తన మౌన విరమణ దాని పర్యవసానంగా జరిగే మూడు పాళ్ళు ప్రపంచం నాశనం మొదలగు సంఘటనలు విని అందరూ ఆహాకారాలు చేశారు. కరుణామయుడైన బాబా దానికి వివరణలు, విశ్లేషణలు ఇస్తూ తన భాషలో చెప్పిన విషయాలు మామూలు మనుష్యుల మనసుకు అర్థం కావని చెప్పి అనునయించారు.
ఈ యుగంలో బాబా చేయవలసిన విశ్వకార్యం నేడు జనాభా అమితంగా పెరగడం, శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాలు పరాకాష్ఠకు చేరడం, అహంకారం, స్వార్థం అవధులు దాటి విపత్కర పరిస్థితులకు దారితీయడం లాంటి పరిణామాల వల్ల చాలా బృహత్తరమైనదిగా రూపొందింది. అందరికీ ఆధ్యాత్మిక ప్రయోజనం సిద్ధించడమే దాని లక్ష్యం. అందుకనే బాబా తనంతట తానుగా మౌన విరమణ చేయనని, ప్రపంచ పరిస్థితులే తనను దానిని ప్రేరేపిస్తాయని చెప్పారు. అందుకని బాబా ఆశించిన ప్రయోజనం చేకూరడం కోసం ఆ కార్యాన్ని పొడిగిస్తూ వచ్చారు. ఏది ఏమైనా మౌనం, మౌన విరమణ అనే రెండు బాబా తన విశ్వకార్యానికి ఎన్నుకున్న సాధనాలు. అవి రాముని ధనుర్బాణాలు, కృష్ణుని మురళి, సుదర్శన చక్రం లాంటివి. అవి జరిగిన తర్వాతనే బాబా చెప్పిన మాటలలోని అంతర్యం, అర్థం సాధారణ మానవుల మేధస్సుకు, మనస్సుకు గోచరమవుతుంది. ఒకటి మాత్రం నిర్వివాదాంశం. బాబా ప్రణాళిక ప్రకారంగా ఆయన నిర్ణయించిన విధంగా అవి జరిగి తీరుతాయి. ఎందుకంటే అది మానవ రూపంలోని భగవంతుడు విశ్వ శ్రేయస్సు కోసం చేపట్టిన మౌనం. అందుకనే బాబా జనవరి 31వ తేదీన 1969వ సంవత్సరంలో తన శరీరం అనే కోటును విడిచి పక్కన పెట్టబోయే సందర్భంలో అలోబాను ఆదేశించి హఫీజు ఇచ్చిన 3 సూక్తుల బోర్డును తన గదిలో పెట్టించారు. దానిలోని మొదటి 2 సూక్తులు ఇలా ఉన్నాయి. అదృష్టవంతుడైన బానిసను తలపిస్తూ ఎందుకు, ఏమిటి అనే ప్రశ్నలు వేయకుండా గురువు యొక్క ఆజ్ఞలన్నింటినీ ఆచరించు. 2. నీ గురువు నుండి విన్నదానినెప్పుడు తప్పని భావించవద్దు. ఎందుకంటే ఓ ప్రేమికుడా, తప్పుగా తోచే లోపము ఆయనను అవగాహన చేసుకోలేని నీ అసమర్థతలోనే ఉంది. బాబా ఆదేశానుసారం ప్రపంచంలోని బాబా ప్రేమికులందరూ జూలై 10వ తేదీ అంటే 9వ తేదీ అర్ధరాత్రి 12 గంటల నుండి 10వ తేదీ అర్ధరాత్రి వరకు మౌనం పాటిస్తారు. నిజమైన మౌనం అంటే అన్యమైన ఈ ఆలోచనను మనసులోనికి రానియకుండా బాబా స్మరణతో ఆ రోజు గడపడమే. కడుపుకు ఉపవాసం కాకుండా మనసుతో ఉపవాసం చేయాలి. భౌతికంగా ఆచరించే మౌనమే ఎంత కష్టమో ఆ ఒక్కరోజు చేసే 24 గంటల మౌనం మనకు కొంత అవగాహనను మాత్రమే కలుగజేస్తున్నది. ఇక విశ్వవ్యాప్తమైన ప్రయోజనం కోసం మెహెర్ బాబా వహించిన మౌన ప్రాశస్త్యం మనం గ్రహించగలమా?
అవతార్ మెహెర్ బాబా కీ జై.
అవతార్ మెహర్ బాబా కీ జై. ఓ బాబా నీదు రూపం నాలోన నిండిపోయే, ఇలలోన నీవే కలలోన నీవే కనిపించినావు నాకై. ఓ బాబా నీదు రూపం నీ మౌనవాణి ఎదలో శతకోటి వీణలాయే, నీ మౌనవాణి ఎదలో శతకోటి వీణలాయే. మాటాడజాల మహినెంచజాల మది నమ్మి కొలుతు బాబా. ఓ బాబా నీదు రూపం నాలోన నిండిపోయే, ఇలలోన నీవే కలలోన నీవే కనిపించినావు నాకై. ఓ బాబా నీదు రూపం బోధింపజేయ నీలలో రాలేదు నేను అనుచు, బోధింపజేయ నీలలో రాలేదు నేను అనుచు, మేల్కొల్పనించి మౌనమ్ముతోనే మనసంత నిండినావే. ఓ బాబా నీదు రూపం నాలోన నిండిపోయే, ఇలలోన నీవే కలలోన నీవే కనిపించినావు నాకై. ఓ బాబా నీదు రూపం నీ కొంగు విడువలేను, నీ ప్రేమ మరువలేను, నీ కొంగు విడువలేను, నీ ప్రేమ మరువలేను. ఏ జన్మనైనా ఏ తీరునున్న ఈ భాగ్యమివ్వు చాలు. ఓ బాబా నీదు రూపం నాలోన నిండిపోయే, ఇలలోన నీవే కలలోన నీవే కనిపించినావు నావు నాకై ఓ బాబా నీదు రూపం. ఏ రూపమైన నీవే, ఏ నామమైన నీవే, ఏ రూపమైన నీవే, ఏ నామమైన నీవే. మహిలోన మేము మత పీచి తోడ మసలేము భ్రాంతి బాట. ఓ బాబా నీదు రూపం నాలోన నిండిపోయే, ఇలలోన నీవే కలలోన నీవే కనిపించినావు నాకై. ఓ బాబా నీదు రూపం. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. జై మెహర్ బాబా. అందరికీ జై బాబా. ఏమన్నా తప్పులున్నా బాబాని క్షమించమని వేడుకుంటున్నాను. జై మెహర్ బాబా. జై మెహర్.
జై బాబా అక్క, ఏం తప్పులు లేవు. బాబా విషయాలు చాలా చక్కగా వివరించారు. అలాగే చక్కగా సంకీర్తన కూడా చేశారు. జై మెహర్ బాబా, మీకు ధన్యవాదములు. జై బాబా. ఇప్పుడు సత్యవతి గారు జై బాబా హారతికి ఉన్నారా?